హాయ్ హలో అందరికీ నమస్తే. మొన్న మమ్ము నా మీద ప్రాంక్ చేసింది కదా, సాల్ట్ ఎక్కువ వేసి. ఈరోజు ఆమె మీద ప్రాంక్ చేస్తా. ఈరోజు ఫాస్టింగ్ మాకు ఆంజనేయ స్వామిది మంగళవారం. అయితే ఈరోజు మందు అయినట్టు ప్రాంక్ చేస్తా. లొల్లి లొల్లి పెట్టుకుంటుంది అంతది, ఎట్లా చేస్తా చూద్దాం. ఇక అసలే ఆంజనేయ స్వామి అంటే ఘోరం భక్తుడు మాకు. అట్టే నేను చిన్న చిన్న దానికే కోప్పడుతుంది. తానం బట్టలు అటు ఇటు వేసిన, ఇడిచిన బట్టలు ఇటు వేసినా కానీ కోపడుతుంది. చూద్దాం మందు అయినామంటే ఏమంటుందో. నా బట్టలు వింటాను, మెల్లగా అడిగి చూపిస్తా. మందు కలుపుకొని పెట్టుకోవాలి ఇక. ఆ థమ్స్అప్ పోతాను, కొన్ని వాటర్ పోతాను, మందు లెక్క అవుతుంది. చూద్దాం. ఇప్పుడు ఇంట్లో అది పెట్టిన మందు పోసిన ఇది పోసుకుంటా గ్లాస్లో. నాకు ఇక చేతి పట్టుకోవట్లేదు, నాకు ఏ తెలియదు కాబట్టి ఆ పైన అది పెట్టి ఇలా గ్లాసులలో పోసుకున్నా ముందర పెట్టుకుంటా. ఓకేనా? ఫోన్ ఇక్కడ పెట్టి స్టార్ట్. Okay done. ఇట్లా మమ్మీ మీద ప్రాంక్ చేద్దాం, ప్రాంక్ సారీ. ఈ మెత్త ఇట్లా అంగడి అయితే ఎట్లా నీట్గా ఉంచుకోవా? అక్కడ కూర్చో, కూర్చో డాడీ, కూర్చో కూర్చో. అక్కడ కూర్చో డాడీ. ఈ థమ్స్అప్ ఇలా కొన్ని వాటర్ పోసిన ఆల్రెడీ. మందు లెక్క ఏర్పడాలని, మందు లెక్కనే ఏర్పడతాను సేమ్ కొడుక. ఈ తా మందు లెక్కనే ఏర్పడతాను సేమ్ కొడుక. ఈ తాగయ్యాల ఫాస్టింగ్ కాబట్టి మందు సెలవు తాగా. ఆ? తిన్నా. ఒక్క నిమిషం డాడీ, నువ్వు తాగద్దురా ఇది. ఏం లేదు, థమ్స్అప్. ఏ లే, తాగిపిత్తలేని థమ్స్అప్. మందే తాగుతా. ఎందుకు చూస్తాను అట్లా? అది నువ్వు గింత కసి ఉన్నాయింది. అది తాగుతాను అద్దను కానీ ఏం చేయాలి?
లేవారా?
మంగళవారం.
మంగళవారం రోజు నాడు ఏం చేస్తాను?
ఏమన్నా చేస్తా, నా ఇష్టం.
ఒక్క పొద్దున్న పెట్టిన.
నేను పట్టలేను పట్టిన. నేను ఒక్క పొద్దు అట్లున్నా అంతే నీకోసం అని. డాడీ నీకు ఆ?
నేను ఉండా, నేను అడిగినా? అడిగినావా?
అడిగినావు.
ఏమని అడిగినా?
ఒక్క పొద్దు ఉంది మన అడిగి.
నేను అడిగినా?
అడిగినావు.
అవంతా పక్కకు పెట్టి కానీ ఇప్పుడు నువ్వు ఎందుకు తాగుతాను? అది ఏంది దానికి?
ఎందుకు తాగుతున్నావు కదా, నువ్వంటే ఏం నేర్పిస్తాను?
తాగని ఏమైతుంది, తాగిపిస్తా నేర్పిస్తా, అసలు తాగుతుంది. మొత్తం మీద పడతా. నువ్వు ఏవాటి ఎందుకు వచ్చినాను? ఓ నీ పని నువ్వు చేసుకోపో. మంచి మనసు పంచాయతీ ఉండదయ్యా ఇలా. అదే ఒక పిగ్గు తాగిపోతా బుక్క తిని. మంచి మనసు పంచాయతీ ఉండదయ్యా ఇలా. అదే ఒక పిగ్గు తాగిపోతా బుక్క తిని డ్యూటీకి పోవాలి నా ఆగా.
నువ్వు తాగు, రేపు తాగు, ఇప్పుడు ఎందుకు తాగుతున్నావు నువ్వు?
నా ఇష్టం అది, నీకు చెప్పాల్సిన అవసరం లేదు కదా డాడీ.
చెప్పాల్సిన అవసరం లేదంటే ఒక్క పొద్దులో ఎందుకు తాగుతున్నావు అప్ప?
అది నా ఇష్టమే, నీకు చెప్పాల్సిన అవసరం లేదు.
నేను తాగిపించుకుంటూ తాగుతున్నావు ఇంకా.
తాగుదామన్నా కానీ తాగబుద్ది అట్లా. నువ్వు ఏబట్టి మనసు పట్టకుండా అన్ని లేని చోటు చెప్తావు నాకు.
ఎందుకంటే ఒక్క పొద్దు తాగొద్దని తెలియదు పాప నీకు?
ఒక్క పొద్దు నాడు తాగద్దని మళ్ళీ చెప్పిరా నీకు? నాకు ఒక్క పొద్దు కాదు కదా, నీకు ఒక్క పొద్దు.
అంటే నువ్వు ఒక్క పొద్దు ఎందుకు కట్టినావు మరి?
నేను అట్లా నీతో చెప్పిందా?
నువ్వే మొక్కుకున్నావు కదా పాప, ఎందుకంటే సైకిల్ దగ్గర చెప్తాను నీతో మాట.
ఎప్పుడు మొక్కుకున్నా? ఎప్పుడు మొక్కుకున్నా?
ఇదిగో నాకు తెలిసి పాప, రోజు ఇట్లా నీకు రివర్స్ ఇస్తున్నా ఇలా ఇంకా మరి దారుణంగా అయినా చెప్తున్నా.
ఏం కాదు తాగుతా, ఇంకా రోజు తాగుతా పో, ఏం చేసుకుంటే చేసుకోపో.
తాకుండా తాకో, ఈరోజు ఎందుకు తాగుతున్నా మరి? ఒక్క పొద్దు వదిలిపెట్టి తాగు,
అరే తాగుకుండా తాగుకు అన్నప్పుడు నేను రోజు తాగుతా, నీకేంది?
ఒక్క పొద్దు వదిలిపెట్టి తాకు అని చెప్తున్నా.
ఒక్క పొద్దు వదిలిపెట్టినా వదిలిపెట్టినా
నువ్వు ఒక్కింది నా మీద, నా బతుకు అవుతావు. ఎప్పుడు వదిలిపెట్టినా?
ఇయ్యాల
సిగ్గు లేకుండా నవ్వుకుంటే ఎట్లా చెప్తున్నది?
సిగ్గు లేదు మరి నాకు, ఎందుకే తాగుతాను. తాళం ఏంటి బండి తాళం నాది. ఓ ఇంకేది పో, తాగుతా
తాగు తాగు తాగు, నువ్వు తాగుతావు, నువ్వు కూడా నువ్వు తాగని చెప్పు.
తాగుతా.
తాగంటానా కదా,
బెడ్లో పడతాను అట్టే ఖరాబ్ అవుతుంది తాగుతాని. కుడతానేంది? కుడతావానే
నవ్వుకుంటే నువ్వు మాట్లాడుతాను.
నీకేమైతుంది? నాకు నవ్వత్తా, నేను చూస్తాను, నీ ముఖం చూస్తాను నవ్వత్తాను.
అగో, నేను మాట్లాడుతున్నా కదా.
నీ అక్కలే ఏంటిదే
తాగు.
తాగనీయ కూడా మంచిగా దేవుడు శాపం పెట్టింది నీకు, మంచిగా అయిందా?
ఇంకా అదృష్టం మంచి నా బిడ్డకి నాకు ఇట్లా కూర్చోలే.
సీసా ముఖం మలిగిందా? మత్తలు మత్తలు అయిందా? అందుకే మంచిగా అయింది నీకు. తాగేటోని తాగలేకుండా ఇట్లే ఉంటది. ఇది మందే అది కానీ అయిపోయింది. ఎట్లా జరగాల్సిన అనర్థం జరిగింది. నేను ఇప్పుడు నాతో ఇప్పుడు అది నేను చెప్తా మాత్రం మౌని అసలుగా మంచిగా చెప్తానా? అవి అసలే పైసలు పెట్టుకుంటా అమ్మతో పైసలు లేవు. ఇప్పుడు ఎందుకు?
తాగు ఇప్పుడు.
కాకుండా
నువ్వు పుచ్చకుంటున్నావు.
నువ్వే.
నువ్వే.
నువ్వే కొన్ని ఎంత 5 రూపాయలు నేను అన్ని ముట్టుకున్నా, నువ్వే ముట్టుకున్నా. నేను తాగుతా మమ్మీ, నేను తాగుతా.
మాట్లాడాలంటే నాకు ఇంట్రెస్ట్ నాకు ఓపిక లేదు. ఫస్ట్ నాకు ఆకలి అవుతుంది.
నాకు సో ఆకలి అవుతాను, మరి ఏం చేయాలి?
అయినా నేను ఒక పొద్దు నీకు ఒక పొద్దు నువ్వు ఎన్ని పూట్లైనా తింటావు, నీ కప్పుల పోయి తింటావు అంటే నీకు నాకు సంబంధం.
తింటా. తింటా.
నేను అతను మాట్లాడ కూడా మాట్లాడు ఫస్ట్ ఆఫ్ ఆల్.
సరే ఓకే.
అయిపోయింది పో.
రైట్ రా.
ఇంకొకసారి పడతాను ఒక్క పొద్దు చెప్పాను అనుకో, అన్ని చెంప చెంప చెల్లు అని అడగొట్టు చెప్తున్నా.
సరే పలగొట్టుకో, నీ సో పలగొట్ట, చెంప చెల్లని పలగొట్ట. నేను ఒక పొద్దు నీతో చెప్పినా?
ఎందుకు కొడతావు? ఒక్క పొద్దుని చెప్పినావా? అరే ఏదో ఒక 10 మందికి చెప్తా నేను ఒక్క పొద్దు రోజు ఒక్క పొద్దున్నా అని.
చెప్తారు చెప్తారు చెప్పుకుంటా.
డబ్బు కూడా చెప్పుకుంటావా? నేను నార్మల్గా మాట్లాడుతున్నా ఫోన్లో వదిలి ఎక్కువ చెప్తున్నావు.
నువ్వే ఎక్కువ చేస్తావు సీసా వాళ్ళు నాకు ఇక.
అది నీ సీజన్ నేను బలగొట్టాడు, స్కిప్ అయ్యబడ్డది అంతే.
ఎందుకు పెట్టినావా నువ్వు? ఎందుకు పెట్టినావా?
అండ్ ఎందుకు తాగుతాడు చూసుకుంటే కూర్చోన్నా?
నువ్వు చేసుకున్నావు, నీ పని నువ్వు చేసుకోవా నువ్వు?
నా పని నేను చేసుకుని ఉంటాను, నువ్వు ఎవరు యాక్షన్ చెప్తున్నావు? తాగుతున్నా అంత అంత ఒక్క రోజు కడుపు ఆపుకోలేకపోయినావా?
నేను ఇంట్లో తాగద్దు అనుకున్నా, బయట తాగుదాం అనుకున్నా. ఇంట్లో ఎట్లా మందు ఉంది కదా, అట్లా వేస్ట్ చేసేది కానీ వచ్చిన అట్లా.
ఓ మత్తు నిన్న తాగినా ఒక కాయ పడ్డా, నిన్న తాగి పొక్కల్లో తాగి
కాయ బతుకులే నిన్న మొన్న ఫస్ట్ రోజు అయింది.
ఆదివారం ముందు ఒక సోమవారం ఒక్కరోజు గ్యాప్ వచ్చింది అంతే కదా. ఒక్కరోజు చచ్చిపోతున్నావా? మరి ఇంత తాగుపోతానే తయారా?
చచ్చిపోతాను, తాగుపోతున్నా నేను. తెలియదా నీకు చేసుకున్నప్పుడు తాగేటోడు అని తెలియదా?
మళ్ళీ మంచిగా పిల్లలు కూడా తీసుకొచ్చాము, కూర్చొని తాగుతుంది ఇంకా.
అది ఇంకా నేను పెట్టుకున్నా నాకు దాన్ని ఇంకా తప్పు లేకుండా నాకు
అదే అట్లా నేర్పిస్తున్నావు.
నేర్పిస్తా, బరాబర్ నేర్పిస్తా. దా దా. ఒక పెగ్గను కానీ ప్రశాంతంగా
నువ్వు మాట్లాడక ఎప్పుడన్నా ఘోరంగా కోపడతాను.
మాట్లాడుకుంటే ఓ ఇంట్లోకెళ్ళి ఒర్రకు. ఓ చిప అట్టిగా సీసా వలిగింది.
చిపా.
మౌని మమ్మో ఇట్లా తిన్నదా? అన్నం తిన్నదా? యా ఇక ఒక్క పొద్దు ఇచ్చినదా?
నువ్వు ఒక పొద్దు నువ్వు
ఇట్లా నీకు చెట్టు ఇట్లా ఒకసారి. మౌని మమ్మో ఇట్రా మౌని, ఇది వెళ్తారు ఇట్రా. ఇక్కడ ఎలా చూడు ఒకసారి, ఇక్కడ ఒకసారి పైకి చూడు.
ఇగో అవసరం లేదు నీకు, నవ్వులాట లేకుండా నవ్వుకుంటూ మాట్లాడుకుంటున్నావు.
ఇక్కడ కెమెరా పెట్టింది ప్రాంక్ చేసిన మౌని.
దేవుని దేవుని నువ్వు ఇప్పుడు మెల్ల ప్రాంక్ అని తప్పించుకుంటున్నావు.
ఈ మైక్ చూడే
కావాలని ఇప్పుడు కెమెరా పెట్టినట్టున్నావు కదా.
ఇప్పుడు కాదు, అప్పుడే పెట్టినా ఇక ఎక్కడికి కోసం. ఫస్ట్ నుంచి వీడియో ఉంటుంది. నేను ఏం కలిపిన నడపాల
ఈ అవసరం లేదు, తీసుకో తీసుకో, గాసకలు గుచ్చుకుంటాయి.
ప్రాంక్ గణ ప్రాంక్.
నిజంగానే మమ్ము మాట్లాడు, ప్రాంక్ ఎట్లా అనిపించింది చెప్పు.
నమ్మిన
ఎట్లా అనిపించింది?
నీ తలకాయ లెక్క అనిపించింది.
అరే మొన్న నువ్వు ఉప్పు పెట్టి చేస్తే నాకు మంచిగా అనిపించిందా?
ఉప్పు పెట్టి తప్ప నేను అది పడుతుంది గుచ్చుకోపోతే.
ఉప్పు పెట్టి చేస్తే మంచిగా అనిపించిందా? మొన్న ఇప్పుడు ఎట్లా ఉంది ప్రాంక్?
నిన్ను ప్రాంక్ చేయలేను, నువ్వు ముఖం పట్టుకొని చెప్పిన. నువ్వు మరింత దారుణంగా ఫస్ట్ ఈ మంగళవారం రోజు పెట్టుకోవడం పప్ప గిసోంటి
నాకు ఎట్లా ఉంటుంది ముచ్చట మనతోటి.
అంటే అందుకే నవ్వుతున్నావా?
ఆ మందు సీసతోని సర్పేసి సబ్బేసి రాకిరా దాన్ని మొత్తం ఏం లేకుండా నీట్గా కడిగినా కడిగినా అందుకే డౌట్ వస్తుంది నీకు. ఎట్లా అనిపించింది మౌని?
చెప్పు నువ్వు ఫస్ట్ బాగా
ఎట్లా అనిపించింది ప్రాంక్? ఒప్పుకో, ఏ మంచిగా చేసినా అని నీకు ఏడాది నాకు చేయొచ్చాను ఒప్పుకో.
ఒప్పుకోను. నాకు ఇది వచ్చి నేను చూపిస్తా.
ఎట్లా అనిపించింది చెప్పు.
నేను ప్రాంక్ ఎవరో లాస్ట్కి చెప్పా, అట్లా చేస్తా.
సరే ఎట్లా అనిపించింది చెప్పు
మంచిగా ఉంది,
అంటే ఒప్పుకో. ఏదో
ఒప్పుకోను.
అంత ఎత్తిపోయి
అవన్నీ ఎప్పుడైంది? అవన్నీ ఎప్పుడు చంపించిన వచ్చింది కదా.
నువ్వు బట్టలు పిండి బట్టలు ఎండేసి వచ్చే వరకు గాయ చేయలేను నేను. మాట ఏముంది అంటే ఒక బాడీలో ఒకటి కడిగి పెట్టుకున్నా, కడిగి అడిగిలో పెట్టుకున్నా, పక్క పని దాచి పెట్టుకున్నా. అది మందు ఒడిచినప్పుడు ఏముంది నేను దాచి పెట్టుకొని ఆడ కెమెరా పెట్టుకున్నా,
నువ్వు వీడియో ఎట్లా తీసుకోవచ్చు? అదే కాదు, మీతో చేతులు అట్లా కలుపుకునేవాడిని.
ఇట్లా ఇట్లా తీసుకున్నా, ఇట్లా కెమెరా ఆడ పెట్టినా. ఎడ పెట్టినా ఇక్కడ పెట్టినా అయ్యాను.
అది కాదు, మరి ముంగడగడ్డ తాగుతుంది ఏమనుకుంటుంది చెప్పి.
అరే నేను ఎప్పుడు రోజు తాగినా థమ్స్అప్ తాగుతాం కదా మనం తాగేటప్పుడు అని అదే గడి పెట్టినా
అది చూపిస్తుంది, చెయ్యి కూడా చూపిస్తుంది ఆ ఏ అనుకుంటా.
ఆడ పెట్టినా.
అంటే ఎంత దారుణంగా తాగుతున్నా. అది ఎందుకు చూపిస్తుంది, ఎట్లా చూపిస్తుంది చూసినావా?
చెప్పకని చెప్పిన లాస్ట్ చెప్తామని చెప్పిన, అది ఇప్పుడు చెప్తాను. Daddy bye. Daddy అమ్మకి ఎట్లా ప్రాంక్ మంచిగా చేసినా?
సీసా ఒకరు కాళ్ళకి ఎట్లా గుచ్చుకుంటే అప్ప
అది నేను నువ్వు కూడా నా మీద అడుగుతాను మళ్ళీ లాస్ట్కి వచ్చినాక. నువ్వు మంచిగా ఉంది, నేను పద్ధతిగా చేసిన బెడ్లు వేసుకొని నువ్వు కూడా గది నీ మిండ అదే మంద థమ్స్అప్ అయినా వేరే బెడ్షీట్ ఏమైతుంది?
అలా ఆ బెడ్షీట్ విండు థమ్స్అప్ అయితే విండు, అది అటు పడుతుంది మెల్లగా, ఆయన గుచ్చుకోవద్దు.
ఎట్లా అనిపించింది మమ్మ ప్రాంక్? ఓకేనా? మంచిగా చేసిందా? చెప్పు చెప్పు చేరా.
ఏం ముఖం పెట్టుకుని అడుగుతున్నా అప్ప, నాకు ఇంక కోపం చల్లారు.
ఇంకో మొక్కమే ఇంకో మొక్క అట్లే నువ్వు థమ్స్అప్ బార్ పోసినావు కదా, అలా ఎట్లా నీళ్ళు వారు పోసినా పారు పోసేది కానీ
థమ్స్అప్ ఉందని ప్లాన్ వేసుకున్నావు ఇంట్లో, అంతేనా?
మరి అది దానికోసం వచ్చిన
మరి కొంచెం మందు వాసన ఎందుకు వచ్చింది
మందు వాసన థమ్స్అప్ నీళ్ళు పోతే కట్ట నీకు అదే ఊహలో ఉన్నావు నువ్వు, మందు మీద కాయసేషన్ ఉంది నీకు, కాంట్రసేషన్ ఏంటంటే అది ఉంది కాబట్టి అట్లా వచ్చింది.
మధ్య మధ్యలో? అందుకే ఇకిలించుకుని అవుతున్నావా?
నాకు నవ్వు ఆగుతలే, మరి ఏం చేయాలి?
అంటే నువ్వు నవ్వుతానా, నేను ఎద్దరుకోవట్లే, అంత పిచ్చిదానైనా. ఎప్పుడైనా నవ్వుకుంటుంటాడు కదా గట్నే, ఎప్పుడు ఏ విషయం సీరియస్ విషయం నవ్వుకుంటా మాట్లాడుతావు, అందుకే దొరకవట్లేకపోయినా.
డాడీ మాట్లాడు,
అదొకటి.
డాడీ గిట్లా డాడీ మాట్లాడు మాట్లాడు.
సరే పోయి పో, చేసే కనుక చేసినావు పో, నాకు పెద్ద పని పెట్టినావు నీ ప్రాంక్ తగలబడగాని.
మాట్లాడాలి.
నువ్వు చేసినావు కదా ప్రాంక్, నేను రివెంజ్ చూపిస్తాను నీకు.
చూపించుకో.
ఆ ప్రాంక్ అని కూడా తెలియదు తెలుసా, మంచి గట్టి ప్రాంక్ చెప్తా, రివెంజ్ ప్రాంక్.
సరే చెయ్యి, చూద్దాం.
చూద్దాం, చూసుకుందాం.
ఎట్లా అనిపించింది ప్రాంక్?
మీకు ఈ థాట్ ఎట్లా వచ్చింది ఒప్ప నాకు అర్థం. అసలు నేను షాక్ లో ఫస్ట్, నేను షాక్లకి వెళ్ళి బయటకు వస్తాను, నాకు తలకాయ వస్తుంది.
కానీ ఇంకోటి ఏంటి చెప్పనా, కెమెరా ఎట్లా పెట్టినో నాకు తెలియదు, మనకు కనబడతాను వాళ్ళు, అదో డౌట్ ఉంది నాకు.
గంట మూల గంట పైన ఎట్ట పెట్టినా బీరువా మీద
మనకు కనబడతాను అసలు నాకు డౌట్, కేవలం వీడియో తీసాకే తెలుస్తుంది ఇక.
బ్యాగ్ అవుతుంది అంత ఫోన్ కూడా కనిపించకుండా పెట్టినావు. ఆహా, ఆ బ్లాక్ కలర్ కాబట్టి బ్లాక్ కలర్ అలా కలిసిపోయింది.
నాకు అట్లా ఉంటుంది ముచ్చట మనతోటి. నీళ్ళకి ఎదురుగా స్టాండ్ పెట్టుకొని ఈ ఇయర్ ఇంగ్లీష్ కూడా ఓకేనా? సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పు మన ఛానల్ని.
వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుంటారు అలా తెలుసు.
నువ్వు చెప్తే ఇంకా మంచిగా ఉంటుంది.
సబ్స్క్రైబ్ చేసుకోరు ఫ్రెండ్స్ మా వీడియో.
ఇంత కష్టపడ్డావు,
ఇది నేను తీయలేదు, ఇది ఆయన చేసినట్టు ఆయన చెప్పుకోవాలి.
సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ఎందుకంటే కష్టపడి తీసిన.
ఎంత కష్టమైంది నన్ను ఏడిపోయడానికి కాకపోతే.
ఎంత కష్టం అంటే సీజా వాళ్ళకి.
పలగొట్టి అది స్కిప్ పడ్డ ఇప్పుడు నాకు బాధ నాకే. ఇప్పుడు కొట్టి ఉంది కాబట్టి ఇప్పుడు ఇల్లు మొత్తం కడతారా వాళ్ళ
రెడీ, ఇల్లు మొత్తం కడుగుతుందా అమ్మ? కడుగుతుందా? కడిగేసి
ఏమో సరే పో, తలకి పెడతాను. ఏడు దిగుతాను, భయం అవుతాను. Bye friends.
bye Bye.